హలో ఎవ్రీవన్, మనకి కాకినాడ జిల్లా దగ్గర తాటిపర్తి అనే ఒక చిన్న గ్రామం అనమాట. నేనైతే ఫస్ట్ టైం చూసాను ఇది. సో యాక్చువల్గా ఇక్కడ ఏంటంటే చేనేత అంటే వాళ్ళకి వాళ్ళే నేసి మనకు సేల్ చేస్తారు కదా. మనకి చాలా పెద్ద పెద్ద షాప్స్ కూడా వాళ్ళే పంపిస్తారట, వాళ్ళు చెప్పారు అలా అని. సో అదేంటంటే అదే ఉప్పాడకు దగ్గర అనమాట, కొంచెం దగ్గర. సో ఇక్కడ ఉప్పాడ సారీస్ మెయిన్ ఎక్కువగా ఫేమస్ అయితే ఉప్పాడ సారీసే. బట్ ఇంకా కాటన్ సారీసు, అలాగే కొంచెం నెట్ జూట్ సారీస్, ఇలా చాలా అయితే సారీస్ ఉన్నాయి. వాళ్ళు అక్కడే నేస్తున్నారు. అంటే మేము యాక్చువల్గా కొలీగ్స్ అయితే చాలా రోజుల నుంచి అంటున్నారు అనమాట, వెళ్దాం వెళ్దాం అక్కడికి వెళ్దాం అని చెప్పి. బట్ నేనే ఎందుకు అంత దూరం వెళ్ళి మనకి ఎలాగైనా ఆ ఛార్జెస్కి ఎక్స్ట్రా తగ్గిన దానికి మనకి సరిపోద్దులే అని ఇది అది అని పెద్దగా నేను అంత సీరియస్ తీసుకోలేదు. బట్ వాళ్ళు ఎలా అయినా సరే వెళ్దామని చెప్పి మేము ఒక 15 డేస్ బ్యాక్ అనమాట వెళ్ళామన్నమాట. ఒక 10 మెంబర్స్ వెహికల్ బుక్ చేసుకుని వెళ్ళాం అనమాట. సో నాకు అక్కడ వెళ్ళే వరకు కూడా నేనైతే ఎందుకు అనవసరంగా వెళ్తున్నాం, వీళ్ళందరూ పిలిచారు నేను వెళ్తున్నానే కానీ అని ఫీలింగ్తోనే నేనైతే వెళ్ళాను. సో అక్కడికి వెళ్ళిన తర్వాత వెళ్ళాక అక్కడ చూశాక ఆ మెటీరియల్స్ చూశాక చాలా లైట్ వెయిట్, అసలు ఉప్పాడ సారీస్ ఎంత లైట్ వెయిట్, నార్మల్గానే లైట్ వెయిట్. సో అక్కడ బయట మామూలుగా వీధిలా ఉంటుంది కదా రోడ్స్, ఆ రోడ్స్ మీదే నేస్తున్నారు అనమాట పెద్ద మగ్గాల్లా పెట్టి. సో అక్కడ ఇంకా ముచ్చటగా ఏంటంటే ఫ్యామిలీ ఫ్యామిలీ అందరూ అదే వర్క్ చేస్తారనమాట. చూడడానికి చాలా ముచ్చటగా ఉంది. ఎక్కువ జాయింట్ ఫ్యామిలీస్ అనుకుంటా. సో వాళ్ళందరూ కలిపి ఇదే బిజినెస్ చేసుకుంటున్నారనమాట. సో సారీస్ అయితే మాత్రం చాలా అంటే చాలా, అంటే మన షాప్స్లో ఇంత డబ్బులు తగలేస్తున్నామా అని నాకు ఫస్ట్ టైం అనిపించింది అనమాట. ఎప్పుడు వాళ్ళు కొలీగ్స్ చెప్పినప్పుడు ఎప్పుడు కూడా నేను అంత సీరియస్గా తీసుకోలేదు. ఎందుకో అంత ఇక్కడ ఏదో ఒకసారి కొనుక్కుంటే అయిపోయిందిలే అన్నట్టు. బట్ ఏంటంటే హాఫ్కి హాఫే అనమాట, సగానికి సగం కన్నా ఎక్కువ డిఫరెన్స్ ఉందన్నమాట మన నార్మల్గా షాప్స్లో కొనడానికి ఇక్కడ అనమాట. సో అప్పుడు అనిపించింది నాకు, ఆహా అయితే వచ్చి మంచి పనే చేసామేమో అని అనిపించింది. సో దీనిలో అయితే చాలా కలర్స్ అండి. మేము ఒక 10 మెంబర్స్ వెళ్ళామంటే దగ్గర దగ్గర ఒక్కొక్కరు ఒక 10-15 సారీస్ వరకు అయితే తీసుకున్నారు. సో నేను కూడా అలాగే తీసుకున్నాను. నాకు యాక్చువల్గా మా పాపకు కూడా పనికొస్తుందని చెప్పి నేను తీసుకున్నాను అనమాట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదో 1-2 వీళ్ళు ఎలాగ పిలుస్తున్నారు కదా అని వెళ్ళానే కానీ అక్కడికి వెళ్ళాక మాత్రం ఇంకా ఎన్ని కలర్ కాంబినేషన్స్, అసలు చాలా కాస్ట్, అంటే చాలా కాస్ట్ 50,000 1 lakh అవి కూడా సారీస్ వాళ్ళ దగ్గర వాళ్ళు నేస్తారట. బట్ వాళ్ళైతే అవి కూడా చూపిస్తా అని చెప్పారు. మీరు తీసుకోకపోయినా పర్లేదు కానీ చూడాలంటే చూడండి అన్నారు. కానీ మేము ఇంకెందుకు తీసుకోం, వాళ్ళు గొడౌన్స్కి వెళ్తే తెస్తా అన్నారనమాట. అప్పటికే చాలా టైం అయిపోయింది. మార్నింగ్ వెళ్తే నైట్ ఈవినింగ్ 6 దాటేసింది అక్కడే. సో ఇంకెందుకు ఎలాగ మేము తీసుకోం కదా అని చెప్పి ఇంకా మేము అయితే తేవద్దని చెప్పాం. బట్ వాళ్ళ దగ్గర ఒక శాంపిల్ ఉంటే చూపించారు అనమాట. అది 50,000 60,000 అది సూపర్గా ఉందన్నమాట. సో అది కాకుండా మేము తీసుకునేవైతే మాత్రం అన్నీ 5,000 6 8 7 8 లోపే అయితే తీసుకున్నారు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్లో తీసుకున్నారనమాట. ఎక్స్ట్రాడినరీ అండి, ఎక్స్ట్రాడినరీ అంటే ఇంకా అంటే నేను ఇంత అలా చెప్తున్నానంటే నాకు అంత ఇంప్రెసివ్గా అనిపించింది అనమాట. షాప్లో మనం అసలు పెద్దగా ఆలోచించుకోకుండా ఏదో 5,000 పెట్టి నార్మల్ సారీ తెచ్చుకుంటాం, కానీ అక్కడ అదే 3,000 3,500కి చాలా అంటే చాలా అనమాట. సో నాకైతే బాగానే ఇంప్రెసివ్ అనిపించింది. అంటే తప్పు చేయలేదు అనిపించింది. వెళ్ళే వరకు అయితే నాకు అలా అనిపించలేదు, ఏదో వీళ్ళు పిలుస్తున్నారు కదా అని. చూసారు కదా ఇక్కడ వాళ్ళే ఆ ఇంటి ముందే మగ్గం వేసుకొని దానిలోనే వాళ్ళు చేస్తారనమాట. అతను చేసే అతను కూడా చాలా పెద్ద ఆయన. అసలు అతను చూస్తే నాకు ముందు ఆ వర్క్ చేసేటప్పుడు అతను చూస్తే నాకు చాలా ముచ్చటగా అనిపించింది. మనం ఇంకా ఏంటో నార్మల్గానే ఇది చేయలేం అది చేయలేం పని అంటాం, కానీ అతను నాకు తెలిసి 70-80 ఉంటాయేమో కూడా ఏజ్. బట్ చక్కగా చాలా యాక్టివ్గా చక్కగా అయితే చేస్తున్నారు. సారీస్ సేమ్ అదే కలర్ నేనైతే తీసుకున్నాను. నేను కాదు, మేము వెళ్ళిన వాళ్ళందరూ ఆ కలర్ తీసుకున్నారు అనమాట. అదేంటంటే 2 బ్లూస్ అనమాట, వైలెట్ అండ్ బ్లూ, అన్ని బ్లూ మిక్సింగ్ లాగా అనమాట. ఆ సారీ చాలా చాలా అంటే చాలా లుక్ బాగుందనమాట. సో అదైతే అందరూ తీసుకున్నారు, నేను కూడా తీసుకున్నాను. చాలా అంటే చాలా తక్కువగా వచ్చాయండి. Thank you అండి.